నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే అంటూ శివకేశవులకు అభేదం చెప్పబడింది. తిక్కన హరిహరాద్వైతాన్ని విశ్వసించాడు. శివుడు విష్ణువు ఒకరినొకరు ఆరాధించుకోవడం మాత్రమే కాదు, వారిరువురు సకల లోక ఆరాధ్యులు. అయ్యప్ప హరిహరపుత్రుడు. అందుకే అయ్యప్ప భక్తులు హరిహరులిద్దరినీ తమ స్వామి జననీ జనకులుగా అర్చించుకుంటారు. ముప్పై ఐదేళ్ల క్రితం ఐదుగురు అయ్యప్ప భక్తుల సంకల్ప మూలకందంగా ఈనాడు వేలాది భక్తుల్ని ఆకర్షిస్తున్న విశిష్ట Hari Hara Kshetram ప్రకాశం జిల్లా ఒంగోలులోని Chimakurthy గ్రామంలో విరాజిల్లుతోంది. నేటి Teerthayatra కార్యక్రమంలో ఆ పవిత్ర క్షేత్ర దర్శనం చేసి విశేషాలను తెలుసుకుందాం రండి. అయ్యప్ప ఆలయం తొలి సంకల్పమే అయినా నేడు ఐదు దేవాలయాల అద్భుత సముదాయంగా ఈ Hari Hara Kshetram భక్తుల కోర్కెలు తీర్చే ఇలవేల్పుల స్థావరంగా ఇష్ట కామ్య సిద్ధినందిస్తోంది.
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. Chimakurthy లో శివకేశవానుగ్రహంతోనే ఈ విశిష్ట దేవాలయ సముదాయం Hari Hara Kshetram రూపొందింది.
శబరీశ స్వామి రారా, ఓ స్వామి విన్నపాల వేళ మొర వినలేవ భక్త పరారా, నీవారి మనసులు సమస్యలు విచారించగా శబరీశ స్వామి రారా, శబరీశ స్వామి రారా.
ధవళవర్ణ శోభితమైన గోపురాలు, వాటిపై వివిధ దేవతామూర్తులు, విశాల ప్రాంగణంలో శివాలయం, వెంకటేశ్వర ఆలయం, కన్యకా పరమేశ్వరుని ఆలయం, అయ్యప్ప ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం నెలకొల్పబడి ఉన్నాయి.
శబరిమలైవాస కరిమలపురనాథ పరికించు కడగండ్లు హరిహర ప్రియపుత్ర శబరిమలైవాస కరిమలపురనాథ పరికించు కడగండ్లు నిరంతరమిక తాపం వదలదు భవదాహం.
ఆగమశాస్త్ర పద్ధతిననుసరించి శ్రీ స్వరూపానంద సరస్వతీ స్వామి వారి ఆధ్వర్యంలో రెండు వేల ఆరు ఏప్రిల్ తొమ్మిదిన ఆలయాల్లో విగ్రహ ప్రతిష్టాపనోత్సవం సుమారు యాభై వేల మంది భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది.
వదలదు భవదాహం ఇలగతి కడు శోకం బ్రతుకిక పెను భాగం.
కాంచీపురం గణపతి స్థపతి పవిత్రంగా చేసిన ముప్పై రెండు విగ్రహాల ప్రతిష్ఠ జరిగింది.
స్వామి శరణార్థిని నేనయ్యా శరణం పదము అయ్యా చరణారాధన విడను శబరీశ స్వామి రారా.